హలో అండి, నమస్తే. Welcome to my channel. అన్నీ మిక్స్ చేసి ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. అదేనండి, గార్లిక్ ఇంకా క్యారెట్, పుదీనా ఇవన్నీ కలిపేసి ఫ్రైడ్ రైస్ చేశాను. నేను అన్నీ సపరేట్ సపరేట్గా చేస్తాను విడిగా. సో అన్ని ఫ్లేవర్స్ బాగుంటాయని చెప్పి చేశాను. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ. సో దీనికోసం కొంచెం క్యారెట్, గార్లిక్, పుదీనా మంచిగా కట్ చేసుకొని, కొంచెం గీ వేసుకొని, ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆవాలు, జీలకర్ర, గార్లిక్ మంచిగా ఫ్రై చేసింది వేసుకొని, తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని, చక్కగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పుదీనా కూడా వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నది అది కూడా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ వేసుకొని, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. పిల్లలైతే చాలా ఈజీగా తినేస్తారు. చాలా సింపుల్ రెసిపీ అండి. సో నేను అన్ని ఫ్లేవర్డ్ రైసెస్ విడిగా చేసేదాన్ని, గార్లిక్ ఇంకా క్యారెట్, పుదీనా. సో నేను అన్ని మిక్స్ చేశాను అనమాట. అదేనండి దీని స్పెషల్. ఇంకా గీ వేస్తే టేస్ట్ చాలా బాగుంది. ఫైనల్గా కొత్తిమీర ఇంకా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుందండి. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you watching my channel every.